టవర్ నిర్మాణం ఆపాలి. టవర్
ఆపాలి, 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 ఆపాలి.
టవర్ నిర్మాణం ఆపాలి.
మా పిల్లలకి ఇబ్బంది అవుతుంది. ఎయిర్టెల్ టవర్ ఇక్కడ నుండి తొలగించాలి వెంటనే అని.
ఉన్నారు. ఈ మోరీ వాటర్ వల్లనే మేము చాలా ప్రాబ్లమ్స్లో పడుతున్నాము. మళ్ళీ ఈ టవర్ వద్దని చెప్పిన మాకైనా ముందు ఎవరు చెప్పలేదు ఇక్కడ పడుతుందని. అన్ని స్టార్ట్ చేసినాకనే మేము చూసుకున్నాము. ఇప్పటికైనా ఇది ఆపేయాల్సిందే. మాకు ఇప్పటికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, దీనివల్ల కూడా ఇంకా ఇబ్బంది అవుతుంది.
మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఎయిర్టెల్ టవర్ రేడియేషన్ పడుతుంది, మా పిల్లలకి ఇబ్బంది. ఎంత చిన్న పిల్లలు ఉన్నారు. ఎయిర్టెల్ టవర్ ఇక్కడ సెంటర్లు వేస్తామని అనేటోళ్ళు ఎవరు? ఇక్కడ రోడ్డు పంట వేసుకోవాలి, దూరం వేసుకోవాలి. విలేజ్ లో ఇండ్లలో వేస్తున్నారు. ఈ టవర్ ఎక్కడ దేనికి ఆ ఉపయోగం? మాకు ఏం అవసరం లేదు. టవర్ తీసేయవలసింది ఇక్కడ నుండి.
మున్సిపల్ పర్మిషన్ లేదు.
మాకు అసలు పర్మిషన్ మాకు చెప్పలేదు. ఇక్కడ పర్మిషన్ కూడా ఎవరు తీసుకోలేదు, మమ్మల్ని ఎవరు అడగలేదు.
మున్సిపల్
ఇక్కడ వేస్తున్నామమ్మా, మీకు ఏమైనా ఇబ్బందా, మీ పిల్లలకి ఏమైనా ఇబ్బందా, మీకు ఏమైనా హానికరమా అని మమ్మల్ని టవర్ అయిన వచ్చి అడగలేదు. మాకు ఇక్కడ నుంచి తీసేయాలి. ఇళ్ళల్లో వేస్తున్నారు, మాకు ఇళ్ళకి దగ్గర ఉంది టవరు, మాకు ఇబ్బంది ఎప్పుడే కానీ తీసేయవలసింది అది.
బాలాజీ నగర్ కాలనీ వాసులం. ఇది నివాసయోగ్యమైన ప్రాంతం ఇదంతా. ఇక్కడ ప్రజలు ఇండ్లు కట్టుకొని ఉన్నారు. ఈ ఇండ్ల మధ్యలో ఈ టవర్ వేయడం వల్ల వైబ్రేషన్ తోటి ఈ మనుషుల ప్రాణాలకు హాని కలుగుతుంది. కావున ఈ టవర్ను వెంటనే ఆపి వేరే దగ్గరికి మార్చాలని ఈ కాలనీ వాసులు అందరం కలిసి డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ అది కూడా ఈ చిన్న రోడ్డు, ఇది 18 ఫీట్ల రోడ్డుకి ఇక్కడ ఎట్లా పర్మిషన్ ఇచ్చారు ఈ టవర్కు? ఈ 18 ఫీట్ల రోడ్డుకి ఇవ్వద్దు కదా అసలు. మున్సిపల్ ఎట్లా ఇచ్చారు? ఆ రోడ్లోనే కడతారు. మళ్ళీ వచ్చి కూడా వాళ్ళు కనీసం చూడట్లేదు. ఇండ్ల మధ్యలో ఉండడం వలన ఇక్కడ ఉన్న ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. వైబ్రేషన్, రేపు ఆరోగ్యంగా అన్ని రోగాలు వస్తాయి. చిన్నపిల్లలకు మైండ్ మొత్తం అప్సెట్ అయిపోతుంది ఈ రేడియేషన్ వలన.
గర్భిణీ స్త్రీలకు ఇబ్బంది. అందుకోసమని ఇండ్ల మధ్యలో ఈ టవర్ను నిలిపివేయాలని కోరుకుంటూ ఈ కాలనీ వాసులం అందరము ఇక్కడ మొన్న కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయినా ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. కనీసం వచ్చి మున్సిపల్ అధికారులు కూడా చూడలేదు. చూసి దీన్ని పరిష్కారం
ఈ మున్సిపాలిటీ వాళ్ళకు మీరు వినతి పత్రం ఏమైనా ఇచ్చారా ఆపాలని చెప్పేసి?
చెప్పినాము.
అంటే రిటర్న్లో ఇవ్వలేదు.
వచ్చిండు టీపీఓ సార్.
కలెక్టర్ గ్రీవెన్స్ సెల్లో ఇచ్చిండ్రు కదా.
గ్రీవెన్స్.
గ్రీవెన్స్ సెల్ ఇచ్చిండ్రు.
సార్, నా పేరు కుక్కల రమేష్, పక్క ప్లాటే. మీడియా మిత్రుల మీకు అందరికీ నమస్తే చెప్తున్నా. మా విన్నపం ఏంటంటే, పక్క ప్లాట్ నాది, నా ప్లాట్ డిస్టర్బ్ చేసిండ్రు, కనీసం నాకు ఇంటిమేషన్ లేదు. అయినా ఈ ఎయిర్టెల్ టవర్ను ఇంత దగ్గర వేయడం వల్ల ఇక్కడ ఉన్న కాలనీలో ఉన్న పిల్లలు మేము ఈ మోరీల వల్లనే సతమతం అవుతున్నాం. అందులో ఈ ఎయిర్టెల్ టవర్ నిర్మాణం ఒకటి చేస్తారు. దయచేసి యాజమాన్యం ఈ టవర్ నిర్మాణాన్ని ఎంపడే ఆఫ్ చేయాలి. ఇక్కడ పిల్లలం కానీ పెద్దవాళ్ళం కానీ చాలా స్ట్రగుల్ అవుతామని విన్నపం చేస్తున్నాం మేము.
అయితే విషయం ఇది, టవర్ మీకు ఆల్రెడీ వేసేటప్పుడు మీకు తెలియదా?
టవర్ వేసేటప్పుడు ఎలాంటి ఇంటిమేషన్ లేదు. పక్క ప్లాట్ నాది, నా ప్లాట్ కూడా డిస్టర్బ్ అయిపోయింది. దీని మీద మేము ఇక్కడ కాలనీ వాసులు చెప్పలేదు. పక్క ప్లాట్ నాకు కూడా కనీసం ఇంటిమేషన్ లేదు. దీని మీద మేము కలెక్టర్ గారి దగ్గర కూడా రిప్రజెంటేషన్ చేసినాము. అయినా ఏం స్పందించట్లేదు. నిర్లక్ష్య సమాధానమే చెప్తారు. కాబట్టి మీరందరూ మీడియా మిత్రులు దయచేసి ఈ విషయాన్ని పబ్లిక్ దృష్టికి తీసుకుపోయి టవర్ నిర్మాణాన్ని ఆపాలని మీ ద్వారా మేము మనవి చేస్తా ఉన్నాం. కాలనీ వాసులం ఇక్కడ పక్క ప్లాట్ యజమాని నేను.
లేదు లేదు, ఇప్పుడు ఇది టవర్ వేస్తున్నారు కదా, ఇప్పుడు మీకు ఏమి ఇబ్బంది? ఇప్పుడు దీనివల్ల మీకు ఏమి ఇబ్బంది?
సార్, టవర్ వేయడం వల్ల రేడియేషన్, పిల్లలకు గుండె జబ్బులు రావడము, హార్ట్ అటాకులు రావడం, పెద్దవాళ్ళము మేము, వయసు అయిపోయిన వాళ్ళు మేము ఉన్నాం. పక్క ప్లాట్ నాకు బ్రెయిన్ స్ట్రోక్ రావడము, లంగ్స్ ఖరాబ్ అవ్వడము. నేను 60 ఇయర్స్ సార్. నా పక్క ప్లాట్ ఉంది, ఆ పక్కనే టవర్ ఉంది. టవర్కు ఫీట్ దూరం కూడా లేదు నాది. అద్దు వరకు దాన్ని వాళ్ళు నిర్మాణం చేస్తారు. నేను రేపు ఆడ ఇల్లు కట్టుకుంటా అని పైసా పైసా కూడా పెట్టి మధ్య తరగతి ప్లాట్ కొనుక్కున్నా సార్. ప్లాట్ కొనుక్కుని 20 సంవత్సరాలు అవుతుంది. నేను ఇక్కడ అదే ఇల్లు కట్టుకునే కల పూర్తిగా నెరవేరలేదు. పోనీ ఇప్పుడు అమ్ముదామన్నా ప్లాట్ కొనే వాళ్ళు ఎవరు లేరు. దయచేసి ఇటు నా బాధను, ఈ కాలనీ వాసుల బాధను అందరూ మీరు సవినయంగా విన్నవించాలని మీడియా మిత్రులకు మనవి చేస్తా ఉన్నాం.
ఇప్పుడు మీరు ఏం కొనుక్కుంటారు దీని గురించి? ఏం
సార్, ఈ టవర్ నిర్మాణం ఆపాలని చెప్తున్నాం సార్.
తీసేస్తున్నాం. టీపీ వారు కూడా వచ్చారు. ఇది ఆల్రెడీ రోడ్లనే 2.5 ఫీట్ల దాకా రోడ్లనే ఉన్నదని చెప్పేసి కొలుచుకొని పోయారు. వాళ్ళకు వెంటనే వాళ్ళు కూడా వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నారు. వర్క్ ఆపాలి ఎట్లా చేసి మాకు. ఇది 18 ఫీట్ల రోడ్డు, కనీసం ఆ రోడ్డు కూడా తీయలేదు దీంట్లో.